వివిధ బ్యాంకుల్లో యువకులు అమాయక ప్రజలకు డబ్బు ఆశ చూపి వివిధ బ్యాంకుల్లో అకౌంట్లను ప్రారంభించి తొమ్మిది కోట్లు స్వాహా చేయడం జరిగిందని జిల్లా ఎస్పీ బిందు మాధవ్ పేర్కొన్నారు. కాకినాడ జిల్లాలో వివిధ బ్యాంకుల్లో సైబర్ నేరాలకు పాల్పడుతున్న ఇద్దరు ముద్దాయిలను అరెస్టు చేయడం జరిగిందని జిల్లా ఎస్పీ బిందు మాధవ్ పేర్కొన్నారు. ఎస్పీ కార్యాలయంలో జరిగిన సమావేశంలో ఆమె మాట్లాడారు. కాకినాడలో Karnataka bank, H D F C, I D B I D B I, Chaitanya Godavari గ్రామీణ బ్యాంకులో యువకులు అమాయక ప్రజలకు డబ్బు ఆశ చూపి నలభై ఎనిమిది బ్యాంక్ అకౌంట్లను ప్రారంభించడం జరిగిందన్నారు.
మీరే వెళ్ళారనుకున్నాను, మీరు ఒక ఆధార్ కార్డు ఇస్తారు. ఇవాళ అరెస్ట్ చూపిస్తాను. అట్లానే ఒక యాభై కిట్లు స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఈ కిట్లలో నుంచి ఎనిమిది కోట్ల ఎనభై లక్షల వర్త్ ట్రాన్సాక్షన్స్ జరిగాయి ఈ పాస్ట్ టూ త్రీ మంత్స్లోనే. వీటి తాలూకు విక్టిమ్స్ అందరూ మన దగ్గర వాళ్ళు కాదు. ఉత్తరప్రదేశ్, వెస్ట్ బెంగాల్, గుజరాత్, కర్ణాటక ఇట్లా రకరకాల స్టేట్స్లో విక్టిమ్స్ ఉన్నారు. వీటికి వాళ్ళందరూ అక్కడ సైబర్ ఫ్రాడ్ జరిగిన తర్వాత కంప్లైంట్ ఇచ్చి ఉంటారు. వాటి తాలూకు మ్యూల్ అకౌంట్స్ ఇక్కడ ఉన్నాయి. ఇట్లా మ్యూల్ అకౌంట్స్ ఓపెన్ చేయడం ద్వారా వాళ్ళు దూరంగా ఉండి ఎక్కడో లబ్ధి చెందుతున్నారు. ఇక్కడ విక్టిమ్స్కి ఏమీ తెలియడం లేదు. పోలీస్ వారి నుంచి ప్రజలకు విజ్ఞప్తి ఏంటంటే, ఎవరైనా ఇట్లా ఐదు వేలు ఇస్తాము, పదివేలు ఇస్తాము అని చెప్పి అకౌంట్ ఓపెన్ చేసి కిట్ ఇచ్చేయమంటే మీలాగానే ఇంకెవరో అమాయకుల డబ్బులు దొంగతనం చేసి అందులో వేస్తారు. సైబర్ ఫ్రాడ్ పర్పెట్రేట్ చేసి ఇట్లా తీసుకోవడం జరుగుతుంది. ఇది మొన్ననే ఓపెన్ చేసి జనవరి ఫిబ్రవరిలో మనం ఇప్పుడు పట్టుకున్నాం కాబట్టి ఈ మ్యాగ్నిట్యూడ్కి ఇక్కడికి క్రైమ్ కంట్రోల్ అయింది. లేకపోతే కొన్ని వందల కోట్ల రూపాయలు సివిలియన్స్ పోయి ఉండేవి. వాళ్ళు ఎక్కడ జరుగుతుందో ఏమవుతుందో తెలియదు. డబ్బులు అకౌంట్లో పడతాయి, వెంటనే అక్కడ దుబాయ్లో ఎక్కడో డ్రా చేస్తే ఎవరు చేయగలిగింది ఏం లేదు. దీనిలో ఒక పద్దెనిమిది లక్షల రూపాయలు ఫ్రీజ్ చేయడం జరిగింది. అవి ఎవరైతే విక్టిమ్స్ ఉన్నారో వాళ్ళని కాంటాక్ట్ చేసి వాళ్ళకి రిటర్న్ ఇస్తాం. క్లియర్? ఫస్ట్ కాకినాడ డిస్ట్రిక్ట్లో ఆఫ్ లేట్ అన్ని చోట్ల కూడా సైబర్ క్రైమ్ చాలా పెరిగిపోయింది. సైబర్ ఫ్రాడ్స్ పర్పెట్రేట్ చేయటం, ఈ masquerading, phishing, false personation, లేదంటే డిజిటల్ అరెస్ట్, ఇట్లాంటివన్నీ విపరీతంగా జరుగుతున్నాయి.